హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రాసులు ఆందోళనకు, తత్తరపాటుకు, గందరగోళానికి గురవుతూ ఉంటారు. మరి అందులో కానీ మీ రాశి ఉంటే కొంచెం జాగ్రత్త పడండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching
ॐ श्री दुर्गायै नमः।
watching. కేవలం రాశి చక్రాల వాళ్ళు మాత్రమే కాదండి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఆందోళనలు లేదా తత్తరపాటుకు గురవుతూ ఉంటారు. ఇది మానవ సహజ లక్షణం. కానీ ప్రతి చిన్న విషయానికి కూడా భయపడుతూ ఆందోళనకు గురయ్యే వ్యక్తులు కూడా ఉంటారు. అలా రాశి చక్రాల్లో వారు ఉంటారని చెప్పడానికి చేసే ప్రయత్నం ఇది. వారి గురించి తెలుసుకునేందుకు జ్యోతిష్యం మనకు సహాయం చేయగలదు. అది కూడా మీ రాశి చక్ర ఆధారితంగా. మిమ్మల్ని బాగా గమనించినప్పుడు లేదంటే పర్యవేక్షించినప్పుడు మీ ఆందోళన స్థాయిలను లెక్కించవచ్చని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. సో మరి ఇటువంటి రాశి చక్రాల్లో ముందుగా మిథున రాశి. మిథున రాశి వారు ఏదైనా ఒక ఉత్తమమైన పనిని చేపట్టినప్పుడు తాము అంతా సమర్థులం కాదేమో అన్న అనుమానాలను కూడుకుని ఉంటారు. అంతేకాకుండా తమ సామర్థ్యాన్ని తామే తక్కువ చేసుకునేలా ఆత్మన్యూనత భావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఏదైనా ఉన్నతమైన గౌరవప్రదమైన స్థానం లేదా ఉద్యోగాల్లో ఉన్నప్పుడు తాము చేపట్టే పనుల ఫలితాల పట్ల నిరంతరం ఆందోళన కలిగి ఉంటారు. తమ కారణంగా ఇతరులు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులకు గురి కాకూడదు అన్న భావన బలంగా ఉండడం కూడా ఈ పరిస్థితికి కారణంగా ఉంటుంది. ఈ ఆందోళనలు కొన్ని సందర్భాల్లో నిర్ణయాలు తీసుకోవడంలో ఆటంకంగా తయారవుతూ ఉంటాయి. ఇక మరొక రాశికి చూస్తే కన్యరాశి. నిజానికి కన్యరాశి వారు ఆందోళనకు దూరంగా ఉంటారు. ఎందుకంటే ఏ పని చేపట్టినా ఒక ప్రణాళికబద్ధంగా స్టెప్ బై స్టెప్ అన్నట్లు ముందుకు సాగుతూ ఉంటారు. అయినా కూడా వీళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వారు తమ ఆలోచనలను మించిన విషయాల గురించి మరియు ప్రతికూల అంశాలతో కూడిన విషయాల గురించి ఆలోచనలు అధికంగా కలిగి ఉంటారు. క్రమంగా మానసిక చింత మరియు ఆందోళనను అనుభవిస్తూ ఉంటారు. ఏదైనా టీవీ ప్రోగ్రాం లేదా ఇంటర్నెట్ వీడియోలలో హత్యలను లేదా మర్డర్ మిస్టరీలను చూసినప్పుడు తమకే అలా జరిగితే అన్న ఆలోచన కలిగి ఉంటారు. అంత సున్నితమైన భావాలను కలిగి ఉంటారు. అంతేకాక పరిపూర్ణవాదులుగా ఉంటారు. క్రమంగా ఒక మంచి పని కోసం తమ శక్తిని మొత్తం ధారపోసి ఒత్తిళ్లతో పోరాడుతూ లక్ష్య సాధన పట్ల తీవ్రమైన ఆలోచనలు కలిగి ఉన్న కారణంగా కూడా ఆందోళనలు సర్వసాధారణంగా ఉంటాయి.
ఇక మరొక రాశిగా చూస్తే మీనరాశి. మీనరాశి వారు కేవలం భావోద్వేగాలను కలిగి ఇతరులకు సహాయం చేసేలా ఉత్తమ లక్షణాలు కలిగి ఉండడంతో పాటు లోలోపల తీవ్రంగా ఆలోచించే స్వభావాలను కూడా కలిగి ఉంటారు. ఏ విషయంలో కూడా బాహాటంగా తమ అభిప్రాయాలను చెప్పేలా ఉండరు. తాము ఎంతగానో నమ్మితే తప్ప ప్రజలను అంత తేలికే విశ్వసించే లక్షణాలను కలిగి ఉండరు. ఏదైనా ఒక అంశం పట్ల ప్రస్తావన వచ్చినప్పుడు అది తమకు అన్వయించినట్లు కనిపించినా లేదా తాము కొన్ని విషయాలను పాటించడం లేదని మనసుకు తోచినా కొంతమేర ఆందోళనకు లోనవుతూ ఉంటారు. వారి స్వభావం ప్రజలకు దగ్గర చేస్తుంది. కానీ వారి భయాలను అధిగమించడంలో మాత్రం వారెప్పుడూ విఫలమవుతూనే ఉంటారు. ఇక thula rasi. thula rasi వారు భావోద్వేగాలతో కూడిన రాశి చక్రాల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. వీరు తీసుకునే నిర్ణయాల పట్లనే సహజంగా ఆందోళన కలిగి ఉంటారు. ఒకరు తమ పట్ల అయిష్టం కలిగి ఉండడం కూడా వీరికి నచ్చని మరియు ఆందోళన కలిగించే అంశంగా ఉంటుంది. ప్రవర్తన సరళి నుండి కనిపించే విధానం వరకు ప్రతి అంశంలో ఒకటికి రెండు మార్లు ఆలోచించే భిన్నమైన ఆలోచన సరళిని కలిగి ఉండటం వీరి ప్రత్యేకత. అలా ఆలోచించడం ద్వారా ఎటువంటి తప్పులు దొర్లకుండా ఉత్తమ ఫలితాలు సాధిస్తారని వీరి నమ్మకం. కానీ అదే సమయంలో ఆందోళనకు కూడా ఈ ఆలోచన విధానమే కారణం ఉంటుంది. వీరి చుట్టూతా సౌకర్యవంతమైన మరియు స్నేహపూర్వక వాతావరణం ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. అలా లేనప్పుడు తెలియని వారి మధ్యలో ఉన్నట్లుగా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరికి స్నేహితులు కూడా తక్కువ సంఖ్యలో ఉంటారు మరియు స్నేహానికి ఎంతో విలువనిచ్చే వారిలా ఉంటారు. క్రమంగా ఏ చిన్న అంశం కూడా స్నేహితులను, ప్రియమైన వారిని దూరం చేయకూడదని తీవ్రమైన ఆలోచన చేస్తూ ఉంటారు. క్రమంగా ఆందోళనలు సర్వసాధారణము అయిపోతాయి. ఇక కర్కాటక రాశి సున్నితమైన నీటి ఆధారిత సంకేతమైన కర్కాటక రాశి కూడా ఈ జాబితాలో ఉంది. వీరు అత్యంత జాగ్రత్త పరులుగా, భావోద్వేగాల గనిగా ఉంటారు. తమను ఇతరులు ఎంత మేర ప్రేమిస్తున్నారు అన్న అనుమానమే సగం వీరి ఆందోళనకు ప్రధాన కారణంగా ఉంటుంది. వారి భయము, సిగ్గు కూడా వీరి ఆందోళనకు గల మరో ప్రధాన కారణం. ఓడిపోవడం అంత సులువైన అంశం కాదు వీరి ఆలోచనలో. క్రమంగా నలుగురిలో అవహేళనకు గురవుతామన్న భయాన్ని కలిగి ఉంటారు. వీరు భయాలను త్యజించిన తర్వాతనే తిరిగి మామూలు వ్యక్తులుగా నలుగురిలోకి రాగలరు. క్రమంగా వీరికి స్నేహితులు మరియు ప్రియమైన వారి సహకారం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రాశుల వాళ్ళు కొంచెం భయం, ఆందోళన, కంగారు, తత్తరపాటు ఇటువంటి గుణగణాలు కలిగి ఉంటారు. ఇది సైకాలజికల్గా చెప్పబడుతున్న విషయం. ఇందులో కానీ మీ రాశి ఉంటే ఒకసారి చూడండి. Thank you thank you for watching.